Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ తీసుకోవద్దు, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you, thank you so much for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మన ఛానల్లో డైలీ వీడియోస్ ఇంకా మంచి వీడియోస్ అన్నీ వస్తుంటాయి, ఓకే? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో చూసేద్దాము మరి మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియో చూసే టైంకి అని. Universe, please give the reading for my collective who are watching this video. ఈ వీడియో చూసే వాళ్ళకి వాళ్ళ పర్సన్స్ వాళ్ళ గురించి ఏం థింక్ చేస్తున్నారు, వాళ్ళ పర్సనల్ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి. Feelings, Nine of Pentacles, okay, wow, okay. So తను కరెంట్ ఎనర్జీ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది మీ మీద. చాలా స్టెబిలిటీ కోసం చూస్తున్నారు. అంటే మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఏవైనా ఇష్యూస్ మీ మధ్య ఉంటే అవి క్లియర్ అవుట్ చేసుకోవాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి రిలేషన్షిప్ని అనుకుంటున్నారు, జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు. లైక్ ఇప్పటివరకు మీ మధ్యలో ఉన్న సపరేషన్ కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, డిస్టర్బెన్సెస్ కానీ ఏ వచ్చినా కూడా వాటిని సార్ట్ అవుట్ చేసుకోవాలి. సో that new beginning చేయాలి, రిస్క్ అయినా పర్లేదు, ఒక న్యూ బిగినింగ్ చేసి ఒక బ్యాలెన్స్లోకి తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్ని మిస్ చేసుకోకూడదు అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే ఈ పర్సన్కి ఖచ్చితంగా ఉంది. సో కరెంట్ ఫీలింగ్స్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇంటెన్షన్స్ కూడా చెక్ చేద్దాం. Universe, please give the intentions of the collective partner who are watching this video. King of Wands, okay. Nine of Wands, the Tower and Ten of Swords, okay. And the King of Wands, okay. The intentions అయితే కైండ్ ఆఫ్ కొంచెం పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా నెగిటివ్గా ఉన్నారు. అంటే లైక్ బాధపడుతున్నారు లిటరలీ, అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. తనకి ఏదో తెలియని పెయిన్ ఉంది తన లైఫ్లో. మేబీ మీ ఇద్దరికి జరిగిన సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. దానివల్ల ఈ పర్సన్ చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో వచ్చిన సడన్ చేంజ్, నెగిటివ్ చేంజ్ ఏదైతే ఉందో దానికి ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ ఏం డెసిషన్ తీసుకోవాలా అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. బట్ తన ఇన్సైడ్ అయితే ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలని ఉంది. దానికోసమే ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ప్రాక్టికల్గా ఎలా పాసిబుల్ అవుతుంది అనే ఒక వెయిటింగ్ జోన్లో అయితే ఉన్నారు. సో ఇంటెన్షన్స్ కొంచెం సాడ్ ఎనర్జీస్, పెయిన్ఫుల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి because of మీ ఇద్దరికి జరిగిన సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ నుంచి ఏమైనా నెక్స్ట్ యాక్షన్స్ ఉంటాయా చూద్దాం. Yes, please tell, will this person take any action towards my collective? Knight of Pentacles, Eight of Cups and the Death. ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు కానీ దానికి కొంచెం టైం పడుతుందండి. ఇమీడియట్ యాక్షన్ అయితే తను తీసుకోరు. Because తను ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, what is what అని తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ని. అండ్ ఆల్సో ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ వేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. సో యాక్షన్ అయితే ఇమీడియట్గా రాదు కానీ బట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దానికి టైం పడుతుంది. Because ఓవరాల్గా ఈ పర్సన్కి కూడా మీతో స్టెబిలిటీ కావాలి, గ్రోత్ కావాలి, రిలేషన్షిప్ సక్సెస్ కావాలి. Because long term success కోసం ఈ పర్సన్ చూస్తున్నారు. బట్ స్టిల్ యాక్షన్ అయితే ఇమీడియట్గా చూడలేరు, కొంచెం టైం అయితే పడుతుంది. తనకి యాక్షన్ తీసుకోవాలని ఉన్నా వెరీ వెరీ స్లోగా వస్తారనమాట మీ దగ్గరికి. ఓకే, సో అవుట్కమ్ చూద్దాం. Universe, please give the outcome. What is the outcome? Wow, Eight of Wands, Page of Swords, Sun and the Lovers. Very beautiful. Outcome అయితే చాలా పాజిటివ్గా వస్తుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక డెఫినెట్గా బెటర్ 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 ప్రోగ్రెస్ అనేది చూస్తారు మీరు. Because kind of మంచి కమ్యూనికేషన్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో, అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకుంటారు. Because ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు ఒకరినొకరు స్టాక్ చేసుకుంటారు. సో that communication levels పెరుగుతాయి. దానివల్ల very very big success and very fast మూవింగ్గా మీ ఇద్దరు కనెక్ట్ అవుతారు. Because you both are feeling like a soulmates అనమాట. ఇద్దరికి సోల్మేట్స్ ఉంది, సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అందుకని న్యూ బిగినింగ్స్ అనేవి జరుగుతాయి. ఖచ్చితంగా అవుట్కమ్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి ఈ పాజిటివ్ ఎనర్జీని, సో that మీకు పాజిటివ్గా గ్రోత్ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తుంది. ఓకే, సో అవుట్కమ్ అయితే చాలా బాగుంది. సో ఫైనల్గా మీ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము, మీరు ఎలాగా ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఆ పర్సన్ గురించి అని. Universe, please tell the energies of my collective for their partners. Nine of Swords. Okay, మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. ఎందుకో ఏదో సిచ్యువేషన్ మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. మీరు రాత్రులు కూడా నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు దేనికోసమో వెయిట్ చేస్తున్నారు. ఏదో జరగాలి అనే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం ఒక డెడికేషన్తో మీరు ఉన్నారు. మీకు ఒక మంచి ఫ్యామిలీ కావాలి, ఈ పర్సన్ తోటి ఒక గ్రోత్ కావాలి, మ్యారేజ్ కావాలి. మీకు పాజిటివ్గా ఇంటెన్షన్స్ ఉన్నా కూడా మీ ఫీలింగ్స్ అయితే మీరు ప్రజెంట్ చాలా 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 బాధపడుతున్నారు. Because మీకు ఎండ్ ఆఫ్ the day ఈ పర్సన్తో ఒక ఫ్యామిలీ, ఒక మ్యారేజ్ కైండ్ ఆఫ్ గోల్ కోసం మీరు చూస్తున్నారు. సో అది జరగకపోవడం వల్ల, కరెంట్ సిచ్యువేషన్ వల్ల కూడా మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. ఓకే, సో మరి మీరు యాక్షన్స్ తీసుకోవాలా? చెక్ చేద్దాం. Universe, will my collective need to take any action? Please clarify. Eight of Pentacles. Yeah, మీరు యాక్షన్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. Because me person actions చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నాయి. సో మీరు యాక్షన్ తీసుకొని కొంచెం ప్రాక్టికల్గా మీరు ఒక హార్డ్ వర్క్ చేస్తే కనుక ఖచ్చితంగా ఒక హ్యాపీ ఫ్యామిలీ, మ్యారేజ్, హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. బట్ మీరు మాత్రం చాలా చాలా ప్రాక్టికల్గా ఉండాలి, చాలా ఫోకస్డ్గా ఉండాలి, ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి. ఎలా చేస్తే ఫ్యూచర్ గ్రోత్ వస్తుంది, ఎలాంటి స్టెప్స్ వేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే ఒక ఆలోచనతో హార్డ్ వర్క్ చేయాలి. దానివల్ల మీకు ఒక బ్యాలెన్స్ వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది మీ రిలేషన్షిప్లో. సో ప్రాక్టికాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఓవరాల్గా మీరు యాక్షన్ తీసుకుంటే ఇంకా బెటర్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Okay, so finally universe guidance చూద్దాము. ఏంజల్స్ ఏం మీకు చెప్తారో. Universe, please tell the guidance collective. Be assertive, let go, listen to your intuition, trust. Okay, మీరు చాలా చాలా ట్రస్ట్ చేయాలి ఈ రిలేషన్షిప్ని కానీ, ఈ పర్సన్ని కానీ, యూనివర్స్ని కానీ ఖచ్చితంగా ట్రస్ట్ చేయాలి. అండ్ మీ సిచ్యువేషన్లో ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ అయ్యింది అంటే వాటిని మీరు let go చేసేయాలి, లైక్ క్షమించేసేయాలి. అండ్ ఆల్వేస్ మీ ఇంట్యూషన్ని మీరు నమ్మాలి. అప్పుడే మీకు పాజిటివ్ గ్రోత్ అనేది రిలేషన్షిప్లో చూస్తారు. సో చాలా చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా అయితే మీరు ఉండాలి ఈ రిలేషన్షిప్లో, because trust is the key. మీరు ట్రస్ట్ఫుల్గా ఉంటేనే మీకు జరగాల్సిన పాజిటివిటీ అనేది మీ లైఫ్లో జరుగుతుంది. ఓకే, సో అదనమాట ఈరోజు మన రీడింగ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.